G9 టీవీకు స్వాగతం.
ఈరోజు అలంకరణ వచ్చి వాసవి కన్యకాపరం జీవిత చరిత్ర అంగరంగ వైభవంగా జరుగుతుంది. రోజు ఇలాగే ఐదో రోజు ఈరోజు ఖచ్చితంగా పొద్దున కార్యక్రమం, సాయంకాల కార్యక్రమం జరుగుతూనే ఉన్నాయి. అనంతపురం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో భజన కార్యక్రమం ఉంటుంది, నిత్య భజనలు ఉంటాయి. అన్ని కార్యక్రమం మేమే చేస్తున్నాము. వాసవి భజన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంటుంది. శుక్రవారం, ప్రతి శుక్రవారము ఉదయం 7 నుంచి 9 వరకు భజన కార్యక్రమం ఉంటుంది. జై
ఓం శ్రీ వాసవాంబాయ నమః. అనంతపురం పట్టణంలోనే పాత ఊరు అమ్మవారిశాలలో శరన్నవరాత్రుల్లో భాగంగా ఇది ఐదవ రోజు అండి. ఐదవ రోజులో భాగంగా మా ఆర్యవైశ్య కులదేవత అయిన వాసవి దేవత జీవిత చరిత్రను అలంకార రూపంలో చాలా బాగా అలంకరించారండి. ప్రతి ఒక్క భక్తుడు అమ్మవారి పుట్టుక గురించి ఈ అలంకార రూపంలో తెలుసుకోవడం జరిగింది. అలాగే భక్తులు చాలా చాలా ఇంప్రెస్ అయిపోయారు. తెలియని వాళ్ళకి కూడా అమ్మవారి చరిత్ర చాలా బాగా తెలిసింది. ఓం శ్రీ వాసవాంబాయ నమః.
కన్యకాపురం దేవస్థానం, పాతూరు, అనంతపురం అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. జై వాసవి, జై జై వాసవి.